ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉన్నది. మందమర్రిలో ఆది సంఘం వాళ్ళు నన్ను గుర్తించి ఈరోజు సన్మానం చేయడం జరిగింది. ఆది జాంబవ సంఘం అధ్యక్షులైన వాసాల శంకర్ గారికి మరియు బీదునూరు శంకర్ గారికి, మిగతా పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు. యూట్యూబ్ రంగంలో నేను ఎన్నో షార్ట్ ఫిల్మ్స్ తీసిన, వ్లాగ్స్ తీసిన, చాలా కూడా చేసిన నేను. ఒక 6 సంవత్సరాల నుండి నేను కష్టపడుతున్నా. ఈ 6 సంవత్సరాలల్లో నాకు ఇప్పుడే మెల్లమెల్లగా ఈ సన్మాన కార్యక్రమాలు జరగడము, అందరూ గుర్తించడము జరుగుతుంది నన్ను. ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ జయంతి. ఆ మహోన్నతమైన వ్యక్తి, ఆ గొప్ప వ్యక్తి పుట్టినరోజు ఈరోజు. నాకు ఈరోజు సన్మానం అవ్వడం నాకు సంతోషంగా ఉన్నది. ఆ మహనీయుని పుట్టినరోజున నాకు సన్మానం జరగడం నాకు చాలా సంతోషంగా ఉంది. వాస్తవానికి నేను యూట్యూబ్ రంగంలో ఎన్నో అంటే చాలా కష్టపడుకుంటా నేను వచ్చిన. అంత తేలిగ్గా నాకు ఈ సన్మానం ఇవన్నీ జరుగుతున్నాయి అంటే అది అట్టిది కాదు. దాని వెనుక ఎంతో కథ ఉంది, చాలా చాలా పెద్ద కథ ఉన్నది. ఎన్నో అవమానాలు కానీ, ఎన్నో బాధలు కానీ అన్నీ భరించుకుంటా నేను ఈ యూట్యూబ్లో ఉండడము, షార్ట్ ఫిల్మ్స్ తీయడము, మందమర్రిలో జరిగే సన్నివేశాలు కానీ, మందమర్రిలో జరిగే విషయాలు ఏవైనా కూడా నేను అందరికీ తెలిసేటట్టు చేయడము, ఇవన్నీ కూడా ఈ సన్మానం చేయడానికి నాకు దోహదపడ్డాయి. అంటే ఈ నేను ఎనలేని కృషి అన్నట్టుగా మందమర్రి, ఈ మందమర్రి, మా మందమర్రి కోసం, మా మందమర్రిలో ఉన్న టెంపుల్స్ కావచ్చు, మందమర్రిలో ఉన్న మార్కెట్ ఏరియాలో ఏ జరిగినా కూడా నేను అక్కడికి వెళ్ళేసి అది జరిగే విధానాన్ని ప్రపంచం మొత్తం చూపెడుతున్నా నేను. ఇది కూడా ఒక కారణం నాకు. ఇలాంటి ప్లస్ మళ్ళీ పోతే షార్ట్ ఫిల్మ్స్ ఇవి ప్రజాదరణ చాలా పొందుతున్నాయి. నేను ఈ మధ్యలోనే ఒక 4 నెలల క్రితము మందమర్రి సినిమా అనే ఒక ఛానల్ కూడా క్రియేట్ చేసిన. ఓన్లీ షార్ట్ ఫిల్మ్స్ కోసమే ఇది. ఫస్ట్లో కాసిపేటస్వామి ఛానల్లో షార్ట్ ఫిల్మ్స్ రిలీజ్ చేసిన, వ్లాగ్స్ రిలీజ్ చేసిన, పర్సనల్ కానీ మార్కెట్ కానీ మందమర్రి సంబంధించిన అన్నీ కూడా ఒకటే దాంట్లో పెట్టేటోడిని. అయితే యూట్యూబ్ వల్ల వాళ్ళు ఏం చేసిండ్రంటే ఒక సలహా ఇచ్చిండ్రు, మీది మీ ఛానల్ అంతా మిక్సింగ్ కంటెంట్ ఉంది, అలా ఉంటే మాకు చాలా కష్టమవుతుంది, ఇబ్బంది అవుతుంది, సో మీరు ఈ సపరేట్ సపరేట్గా ఛానల్ పెట్టాలి మీరు అని అన్నారు. అన్నమోలే నేను ఆలోచించిన, అరే షార్ట్ ఫిల్మ్స్ కూడా ఇందులో పెట్టడం వల్లనే నాకు ఇట్లా అంత ప్రాబ్లం అవుతుంది కావచ్చు మరి అని చెప్పేసి ఈ షార్ట్ ఫిల్మ్స్ అన్నీ సపరేట్గా ఉండాలని ఆలోచించి, మంచిగా ఆలోచించి, మా ఊరు మందమర్రి కాబట్టి మందమర్రి సినిమా అనే ఒక ఛానల్ నేను క్రియేట్ చేసిన. మందమర్రి సినిమా అనే ఛానల్ని క్రియేట్ చేసి అందులోనే నేను షార్ట్ ఫిల్మ్స్ మొత్తం కూడా రిలీజ్ చేస్తున్నా, తీస్తున్నా. చాలామంది కూడా నాకు సహకరిస్తారు, ఆర్టిస్టులు అందరూ కూడా దూర దూర ప్రాంతాల్లో కూడా నా కోసం వస్తున్నారు. వాళ్ళందరికీ నేను రుణపడి ఉంటా, ఎందుకంటే ఖాళీ నా కోసమే వాళ్ళందరూ కూడా వస్తారు దూర ప్రాంతాల నుండి. వాళ్ళందరూ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఇప్పుడు బాబు జగ్జీవన్ రామ్ జయంతి ఈ సందర్భంగా మందమర్రిలో గల ఆది జాంబవ సంఘం వీళ్ళు నన్ను గుర్తించి నాకు సన్మానం చేయడం నాకు చాలా సంతోషంగా ఉన్నది. Very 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 happy. మళ్ళా వాళ్ళు నన్ను ఆహ్వానించారు. ఒకరోజు ముందుగానే చెప్పడం జరిగింది నాకు. ఒకరోజు ముందు చెప్పేసి తప్పకుండా రావాలని చెప్పడం జరిగింది. నేను కూడా సానుకూలంగా ఓకే అన్న, నేను తప్పకుండా వస్తా అన్న అని చెప్పేసి, ఎందుకంటే ఇది ఒక మహత్తర కార్యము కాబట్టి దీన్ని నేను ఎలా వదులుకుంటా, వదులుకోను. సో వచ్చేసిన వాళ్ళు నన్ను మంచిగా ఆహ్వానించారు. ఆహ్వానించి ఈ సన్మానం చేయడం జరిగింది నాకు. యూట్యూబ్ రంగంలో ఎంత కృషి చేస్తానో, నేను ఎంత కృషి చేస్తున్నానో వాళ్ళు నన్ను గుర్తించారు కాబట్టి నాకు ఈ సన్మానం చేయడం జరిగింది. అందరూ కూడా గమనించాలి మీరు. మందమర్రిలో యూట్యూబ్ స్టార్ అంటే అందరు కూడా మొట్టమొదటిగా వినే పేరు ఒకటే, కాసిపేటస్వామి. మీరే వింటారు, మందమర్రిలో యూట్యూబ్ స్టార్ అంటే కాసిపేటస్వామి అని ఆటోమేటిక్గా చెప్తారు. ఎందుకంటే నేను మా మందమర్రులతోటి ఉండే ఆ ఆ సంబంధాలు అంటే అవినాభావ సంబంధాలు కానీ, ప్రేమలు కానీ, అందరితోటి నేను ఏ విధంగా ఉంటా ఏంది అనేది ఇవన్నీ కూడా నాకు మంచిగా సానుకూలంగా అనుకూలిస్తున్నాయి. ఆ దేవుని దయ వల్ల, ఆ భగవంతుని కృప నా మీద ఉండడం వల్లనే నేను మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఎదుక్కుంటూ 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 ఎదుగుతూ ఎదుగుతూ ఇక్కడ దాకా వచ్చిన. ముందు భవిష్యత్తు ఎలా ఉందో నాకు తెలియదు. ఇప్పటి వరకైతే నేను నాకు హ్యాపీగా సినిమాలు చేసుకుంటూ, షార్ట్ ఫిల్మ్స్ చేసుకుంటూ, వ్లాగ్స్ తీసుకుంటూ, రెండు ఛానళ్ళు మెయింటైన్ చేసుకుంటూ, నా షాప్ నడిపించుకుంటూ, నా షాప్ అంటే నేను మందమర్రి మార్కెట్లో సాయిబాబా టెంపుల్ ముందట నాది పాన్ షాపు. నేను ఆ పాన్ షాప్ నడిపించుకుంటూనే జీవిస్తున్నా. నటన మీద ఉన్న ఇంట్రెస్ట్ తోటే యూట్యూబ్లోకి వచ్చిన. ఇది నేను మీతోటి పంచుకుంటున్న నా అనుభవం. ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా ఆది జాంబవ సంఘం నన్ను గుర్తించి నాకు సన్మానం చేసిండ్రు. వాళ్ళకి నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటా. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేటస్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. ఉంటా.